హాయ్ అండి, another day another video. Good morning అందరికీ. మార్నింగ్ శ్రీకర్కి లంచ్ బాక్స్లోకి మష్రూమ్ రైస్ చేద్దామని మష్రూమ్స్ అయితే తీసి ముందుగా అయితే హాట్ వాటర్లో వేస్తున్నాను. మనకి వర్షాకాలంలో నార్మల్గా ఇట్లా కొంచెం మట్టిగా మురికిగా ఇలా ఉంటాయి కదా, యూజువల్గా కూడా మష్రూమ్స్ ఇలాగే ఉంటాయి అనుకోండి, బట్ వర్షాకాలంలో ఇంకొంచెం జాగ్రత్తగా ఎక్కువ క్లీన్ చేయాలి కదా. సో అందుకని ఓవెన్లో వాటర్ పెట్టేసి ఆ వాటర్లో మష్రూమ్స్ అయితే కొంచెం సేపు ఉంచేద్దాం అన్నట్టుగా వేశాను. ఆ వేడి చల్లారిపోయేలోపు పైన లేయర్ అంతా ఊడిపోతుంది, తర్వాత కట్ చేసేసి రైస్ చేసేద్దాము అన్నట్టుగా. నార్మల్గా అడిగాను, ఎలా ఉంటుందో తెలీదు తెలీదు అన్నాడు. సరే ఒకసారి తీసుకెళ్ళు, అన్నీ తినాలి కదా అని చెప్పాను. ఇంకా ఎలాగో ఈరోజు థర్స్డే అనమాట, తను టేస్టీ థర్స్డే ఉంటుంది స్కూల్లో. వితౌట్ జంక్ తనకు నచ్చిన ఫుడ్ ఏదైనా తీసుకెళ్ళొచ్చు, జంక్ కాకుండా తను నచ్చినవి తను తినగలిగేవి ఏవైనా తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇక్కడైతే కొంచెం బియ్యం నానబెడుతున్నాను, బాస్మతి రైస్. ఇలాంటి ఫ్లేవర్ రైస్లు ఇవన్నీ కొంచెం బాస్మతి రైస్ అయితే ఇంట్రెస్ట్గా తింటాడనమాట శ్రీకర్, అందుకని. ఇంకా ఒక ప్యాన్ తీసుకుని అందులో గీ వేసేసాను. కంప్లీట్గా ఓన్లీ గీతోనే చేస్తున్నాను నేను. ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. మామూలుగా అయితే హోల్ గరం మసాలా ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకుంటాం కదా, శ్రీకర్ ఆనియన్స్ కనిపిస్తూ ఉంటే తినడనమాట. అందుకని నార్మల్గా చిన్నగా కట్ చేస్తాను. అలాగే నేను ఎటువంటి మసాలా కూడా యాడ్ చేయను, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను. తర్వాత ఆల్రెడీ మష్రూమ్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, అవైతే యాడ్ చేసేసాను. నీట్గా దాటిని శుభ్రం చేసేసుకుని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసుకొని చక్కగా కలిపి పెట్టేసుకుంటే ఏంటంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మళ్ళీ మగ్గిపోయి ముక్కంతా సాఫ్ట్గా అయిపోతుంది. కొంచెం పెద్ద పిల్లలైతే కొంచెం మసాలా వేస్తే ఇంకొంచెం వాళ్ళు టేస్ట్గా తింటారు. ఇక్కడ మనం వాటర్ పోసేసి కొంచెం గ్రేవీలాగా కూడా చేసేయచ్చు, టమాటా ప్యూరీ వేసేస్తే కర్రీలాగా కూడా అయిపోతుంది. సో నేను ఎలాగో రైస్ నానబెట్టేసాను కాబట్టి ఇంకా రైసే చేసేద్దామని అనుకున్నాను. ఇలా చూసారు కదా, ఇంకా ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇక్కడ రైస్ అయితే వేసేసాను. రైస్ వేసుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని మనం మూత పెట్టేసుకోవటమే. నేను కొంచెం ధనియా పొడి యాడ్ చేశాను, మీరు కావాలి అంటే జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పిల్లలకి డైజెషన్ బాగుంటుంది కదా అందుకని. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఈరోజు అయితే దోశ వేస్తున్నాను. ఆల్రెడీ దోశ బ్యాటర్ ఉంది నా దగ్గర, సో అదే వేసేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో వర్షాలని చెప్పారండి ఒక 2 డేస్ న్యూస్లో, అందరూ అయితే జాగ్రత్తగా ఉండండి. ఈ పిల్లలైతే స్కూల్కి వెళ్ళి అలా వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి హాట్ వాటర్ తాగించడం, రాగానే వేడి నీళ్ళు స్నానం చేయించడం ఇవన్నీ ట్రై చేయండి. ఎందుకంటే ఆల్రెడీ డెంగ్యూ ఉందంట, ఇంకా అలాగే వైరల్ ఫీవర్లు కూడా ఉన్నాయంట హైదరాబాద్లో. సో అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాటర్ అవి తాగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అవి ఫిల్టర్ చేసుకోవడము, కాగబెట్టుకోవడము చేసుకుని తాగండి. దోశ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా స్నాక్స్ బాక్స్ పెట్టాలి కదా, స్నాక్స్ బాక్స్లోకి అయితే మకానా ఇచ్చాను, కొన్ని బాదం పప్పు నానబెట్టాను. సో కొంచెం హెల్త్కి మంచిది కదా, తనకి అలవాటు చేద్దాము అన్నట్టుగా. కిస్మిస్ను కాజు తింటాడు కానీ బాదం తినడు. సో ఈరోజు పెట్టాను, ఏం చేస్తాడా అని చెప్పి. ఇంకా రైస్ కూడా మగ్గిపోయింది, చల్లారి పెట్టడానికి బాక్స్లో అయితే పెట్టేశాను. యాక్చువల్గా నేను శ్రీకర్ కోసం అన్నీ స్టీల్ బాక్సులు కొన్నాను, మీకు చూపించాను కదా ఒకరోజు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే దాన్ని కలుపుకోవడం ఇంకా చేతనవుతుందో లేదా అని ఇంకా ఈ బాక్స్లోనే అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా తను టిఫిన్ తినేసి ఇంకా స్నానం చేసేసి అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే సాక్స్లు వేస్తున్నాను. ఇంకా సాక్స్లు వేసేసుకుంటే పాలు తాగేసుకొని ఇంకా తల పెట్టేసుకుని హెయిర్ అంతా సరి చేసుకుంటే ఇంకా స్కూల్కి వెళ్ళిపోవటమే అనమాట. రోజు ఇది ఒక పెద్ద హడావిడి, ఎందుకంటే అంతకుముందు స్కూల్ అప్పుడు సాక్సులు వేసుకునేవాడు, ఇప్పుడు ఇవేంటో నాకు రావట్లేదు, నువ్వే వెయ్యి నువ్వే వెయ్యి అని చెప్తాడనమాట. సో అదొక పెద్ద టాస్క్, కొంచెం చాలా హెక్టిక్గానే ఉంటుంది. బట్ ఏంటంటే మాకు కొంచెం టైం, మరీ చాలామందికి 7కి 7:30కి అలాగే ఉంటుంది కదా, మాకు పర్లేదు 8:10కి అలా వస్తుందన్నమాట బస్సు. నేను శ్రీకర్కి 7కి 7:10కి అట్లా లేపుతాను, నేను 6కి 6:15కి అలా లేస్తాను. ఇంకా శ్రీకర్ని పంపించేసి వచ్చాను. కిందకి మేము వెళ్ళేసరికి ఈరోజు బస్సు వచ్చేసింది. ఇంకా ఇక్కడైతే బట్టలన్నీ ఉంటే ఇవన్నీ ఒక వన్ డే ఫ్యాన్ కింద ఉంచేసి అవైతే మడత పెట్టేస్తున్నాను. టీ కూడా పెట్టుకొచ్చుకున్నాను, టీ తాగుతూ ఈ బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. ఇలాగే ఎంకరేజ్ చేయండి నన్ను. ఇక్కడ ఏంటి అంటే మా హస్బెండ్ రీసెంట్గా చిన్న గోల్డ్ కొనుక్కున్నారు. ఇది నేను ఎప్పటి నుంచో షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఇది తనే డిజైన్ చేయించుకున్నారన్నమాట. యూజువల్గా బ్యాండ్స్ ఉంటాయి కదా మనకి, రింగ్ బ్యాండ్స్ అంటే ఎలా చెప్పాలి, ఎంగేజ్మెంట్కి మనం రింగ్స్ పెట్టుకుంటారు కదా, వాటిని రింగ్స్ బ్యాండ్స్ అంటారు కదా. ఆ బ్యాండ్ మీద ఇట్లా వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రం వచ్చేలాగా డిజైన్ చేసుకుని చేయించుకున్నారు. ఇది నార్మల్గా ఇక్కడ జిఆర్టీలో అడిగాము చేయమని. సో మేము అడిగిన దానికి చాలా, అంటే ఏలూరులో అడిగిన దానికి ఇక్కడ హైదరాబాద్ జిఆర్టీలో అడిగిన దానికి చాలా తేడా వచ్చింది. సో అక్కడ ఫ్యామిలీకి చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి అక్కడ చేయించుకున్నారనమాట. బాగుందా? అది 11 గ్రామ్స్ చిల్లర ఎంతో ఉండింది. డిజైన్ ఎలా ఉందో చెప్పండి. సో తనే అలా ప్లాన్ చేసుకుని చేయించుకున్నారు. సో అదే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. ఇంకా లంచ్లోకి అయితే వంకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను. బాండీ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకున్నాను. వంకాయలన్నీ ముందే తరిగేసుకుని సాల్ట్ వాటర్లో అలా పెట్టేసుకున్నాను, చూపించాను కదా మీకు. ఇంకా ఇక్కడ ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. రోటి పచ్చళ్ళు ఎప్పుడూ చాలా టేస్ట్గా ఉంటాయి కదా. కొంతమందికి పచ్చిమిర్చితో చేసినవి నచ్చుతాయి, కొంతమందికి ఎండుమిర్చితో చేసినవి నచ్చుతాయి కదా. యూజువల్గా వంకాయ పచ్చడి అంటే అందరూ పచ్చిమిర్చితో చేసుకుంటారు. ఇలా ఎండుమిర్చితో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అవి తీసేసిన తర్వాత ఇందులోనే వంకాయ ముక్కలు కూడా వేసేసి మగ్గ పెట్టేస్తున్నాను. అవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి, అంటే పచ్చివాసన పోయి మొత్తం మగ్గిపోవాలి. ఇందులో కొంచెం అంత పసుపు యాడ్ చేస్తున్నాను. ఈరోజు చాలామంది ఒపీనియన్ మేరకు, చాలామంది కామెంట్స్ మేరకు పెద్ద వ్లాగ్స్ పెట్టండి అని చెప్పారు కదా. సో నేనైతే పెద్ద వ్లాగే పెడుతున్నాను ఇవాళ.
హోప్ మీ అందరికీ నచ్చుతుందని, అలాగే చూస్తారని అనుకుంటున్నాను. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, అందరికీ చాలా thanks అండి. ఇందులోనే చింతపండు కూడా వేసుకొని మగ్గిచ్చేసుకున్నానండి నేను. చూస్తున్నారు కదా, ఇలా అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవటమే. ఇంకా ఆల్రెడీ ఎండుమిర్చి జార్లోకి తీసేసుకున్నాను కదా, దానిలోనే వంకాయ వేసేసుకుంటున్నాను. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ముందు ఎండుమిర్చి, సాల్ట్, వెల్లుల్లిపాయ వేసేసి జీలకర్ర వేసేసి ముందు మిక్సీ చేసుకోండి. నేనైతే కొంచెమే కాబట్టి మొత్తం అంతా ఒకేసారి మిక్సీ పట్టేశాను. ఎప్పుడు రోటి పచ్చడి ఇలా కచ్చాపిచ్చానే బాగుంటాయి. సో మనం ఎండుమిర్చితో ఎప్పుడైతే చేస్తామో అప్పుడు తాలింపు ఏ పచ్చడైనా నెసెసిటీ ఉంటుంది కదా. సో అందుకని ఇక్కడ నేను పోపు కూడా పెట్టేస్తున్నాను. తడ్కా వేసేసి తడ్కా చట్నీలో కలిపేస్తే ఎమ్మీ ఎమ్మీ వంకాయ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. సో దీనిలోకి ఆమ్లెట్ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కానీ ఈరోజు నేను వెజ్ అనమాట, సో అందుకని ఓన్లీ చట్నీతోనే తినేసాను. ఇంకా సైడ్స్ ఏమీ లేకపోయినా కూడా తినేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలో ఫైనల్గా సీక్రెట్ టిప్ ఏంటంటే ఉల్లిపాయలు సన్నగా తరిగేసి అవి వేసుకుంటే పచ్చళ్ళలో, గోంగూర పచ్చళ్ళలో ఒకటి, వంకాయ పచ్చళ్ళలో ఒకటి చాలా టేస్ట్గా ఉంటాయి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరికైనా తెలియకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఈ వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు భోజనం చేసేయడమే. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పప్పు ఉందనమాట, ముందు రోజు ఆకుకూర పప్పు. సో అది ఇది కలిపి మేనేజ్ చేసేద్దామని చెప్పి ఇదైతే చేశాను. గురువారం ఒక్కసారే తింటామన్నమాట, అంటే అన్నం ఈవినింగ్ టిఫిన్ చేసేస్తాం కదా అందుకని. ఇంకా నేనైతే రైస్ పెట్టేసుకుని తినేసాను. మళ్ళీ నాకు శ్రీకర్ వచ్చే టైం అయింది, శ్రీని దింపుకోవాలి కదా కిందకి వెళ్ళనేసి. మార్నింగ్ ఈరోజు నేను అసలు బాల్కనీలోకి రావడానికి అవ్వలేదండి, నేనే లేట్గా లేచాను కొంచెం. సో ఇంకా అందుకని లేవటమే శ్రీకర్ కోసం వంట అంతా స్టార్ట్ చేసి తన్నైతే హడావిడిగా పంపించేశాను. ఇప్పుడు శ్రీకర్ బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. నేను బాల్కనీలో ఉంటే తనకి బస్ నాకు కనిపిస్తుంది అనమాట. నాకు అక్కడ బస్ కనిపించగానే నేను స్టార్ట్ అయితే తను దిగి గేట్ దాకా వచ్చేలోపు నేనైతే గేట్ దాకా వెళ్ళిపోతాను. ఇంకా తర్వాత లిఫ్ట్లో తీసుకొచ్చేస్తాను. ఒక్కొక్కసారి మేము ఎప్పుడైనా వెళ్ళలేకపోతే ఆ టైంకి 4 ఫ్లోర్స్ మెట్లు ఎక్కి వస్తాడనమాట. సో లిఫ్ట్ సరిగ్గా పడదు ఒక్కొక్కసారి, బలం సరిపోదు తనకి. అందుకని ఖచ్చితంగా నేనైతే కిందకి వెళ్ళి మ్యాక్సిమం లిఫ్ట్లో పైకి తీసుకొస్తాను. ఇంకా రాగానే వాళ్ళ ఆకలేసేసిందంట, ఏమన్నా ఉంటే పెట్టు. మష్రూమ్ రైస్ అయితే సోసోగా ఉందంట, పన్నీర్ రైస్ అంత ఎమ్మీగా అయితే లేదంట. సోసోగా ఉందమ్మా ఏమైనా తినడానికి పెట్టు అంటే ఇంకా కొన్ని నూడిల్స్ ఉంటే ఇచ్చాను తినమని, నూడిల్స్ అయితే తింటున్నాడు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడైతే నేను స్నానం చేసేసి ఇంకా దేవుడికైతే దండం పెట్టేసుకుంటున్నాను. గురువారం కదా, చాలీసా అవన్నీ చదువుకోవాలి, సరే చదువుకుందామని చెప్పి కొంచెం 6:30 అట్లాగా ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే పూజ చేసుకుంటున్నాను. మీరందరూ చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి, చాలా thanks మీ అందరికీ. ఇలాగే ఎంకరేజ్ చేయండి. నేనైతే మంచి మంచి వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తూ ఉంటాను. పిల్లల్ని అయితే బాగా చూసుకోండి, వర్షాలు అలా చెప్తున్నారు కదా, సో అందుకని ఏమో స్కూల్స్ కూడా హాలిడేస్ ఇస్తారు అని చెప్తున్నారు, మరి ఎంతవరకు ఇస్తారో నాకు తెలీదు. ఇప్పుడైతే గురువారం అయితే మధ్యాహ్నం నుంచి అంటే చల్లగా ఉంది, సాయంత్రం 7:30 అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట.
అందుకనే చెప్తున్నాను. ఆల్రెడీ డెంగ్యూ కూడా బాగా ఉందని చెప్పారు, న్యూస్లో కూడా చెప్తున్నారు. ఇంకా ఇక్కడ చాలీసా అయితే చదువుకుని నేను ఏవైతే చదువుకోవాలనుకున్నానో అవి చదువుకుంటున్నాను. దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోమని చెప్పారు. సో అది కూడా ఒకసారి చదివాను నేను, ఒక సబ్స్క్రైబర్ చెప్పారనమాట. సో నేను అది కూడా చదివాను ఇవాళ. సో ఫైనల్గా అయితే పూజ ఇలా చేసేసుకున్నాను. మీరు వీడియో చూసేసి వెళ్ళిపోకుండా ఒక కామెంట్ పెట్టారు అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మళ్ళీ నెక్స్ట్ డే వీడియోకి మంచి మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ముందు రోజు నేను పూజలో వెంకటేశ్వర స్వామిని పెట్టాను కదా, తొలి ఏకాదశి పూజలో. అక్కడ స్వామివారిని చూపించమని అడిగారు. ఇది సిల్వర్లో చాలా చిన్న విగ్రహం అనమాట. మాకు ఈ రూపం బాగా నచ్చి లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం అప్పుడు జిఆర్టీకి షాపింగ్కి వెళ్తే సో అక్కడ మేము ఇంకొన్ని సిల్వర్ కొనుక్కుంటూ ఇది కూడా బాగుంది కదా అని చెప్పేసి కొనుక్కున్నాము. స్వామివారు మనకి తిరుపతిలో ఉండే రూపం అనమాట. సో బాగుంది కదా అని తెచ్చుకున్నాము. సరే అని చెప్పి నేను నిన్న పూజలో అయితే పెట్టాను. నేను ఈయనకే నిన్నైతే పూజ చేశాను. అడిగిన వాళ్ళు చూస్తారని చెప్పి నేను ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఇంకా బయటకు వెళ్ళి ముంత మసాలా తినాలి అనుకున్నాం మేము, కానీ నేను పూజ చేసుకుని వచ్చేసరికి ఫుల్ రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సరేనని చెప్పి శ్రీకర్ కోసం అరటికాయ బజ్జీలు ఆర్డర్ చేసాం. అలాగే నా కోసం ముంత మసాలా అని నేను వచ్చేసరికి ఆర్డర్ చేస్తున్నాడు. మధ్యలోనే వర్షం స్టార్ట్ అవ్వడం చూసి నాకైతే ముంత మసాలా అంటే చాలా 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 ఇష్టం. అంటే మిర్చి బజ్జీతో చేస్తారు కదా, ఆ మసాలా చాలా ఇష్టం అనమాట నాకు. ఇంకా ఇక్కడైతే ఏం చేస్తున్నాను అంటే ఎలాగో స్నాక్స్ అవన్నీ తినేసాం కదా, సో నేను అంజనే కాబట్టి కొంచెం పునుగుల్లాగా వేసేద్దాం మైదా పిండితో అని చెప్పి పెరుగుండిపోయింది పుల్లగా. ఇది మధ్యాహ్నం నుంచి బయట ఉండిపోయింది అనమాట, చూసుకోలేదు. సరే ఈవినింగ్ చూసుకున్నాక ఓకే నైట్ మైదా పిండిలో కలిపేద్దాంలే అన్నట్టుగా అలాగే ఉంచేసాను. ఇప్పుడు మైదా పిండి, పెరుగు, సాల్ట్, ఇంకా కొంచెం మనకి సోడా ఉంటుంది కదా వంట సోడా, అది, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి పునుగుల పిండిలాగా నేనైతే కలిపేసుకుంటున్నాను. సోడా మరీ ఎక్కువ వేసుకోకూడదు, సోడా ఎక్కువైన కొద్దీ మనకి ఆయిల్ అయితే పీల్చేస్తాయి. సో మీలో ఎంతమందికి బజ్జీ మసాలా అంటే ఇష్టం? చాలా ప్లేసెస్లో ముంత మసాలా అంటారు, బజ్జీ మసాలా అంటారు. నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నేను అన్నం కూడా మానేసి ముంత మసాలా తింటూ ఉండేదాన్ని చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు. సో మోపిదేవిలో ఉన్నప్పుడు అక్కడ ఒక్క బండే ఉండేది మోపిదేవి మొత్తానికి, చాలా బాగా చేసేవాళ్ళు. దూరమైనా కూడా అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటూ ఉండేవాళ్ళం. నాకే కాదు మా ఫ్యామిలీలో మా కజిన్స్ అందరికీ చాలా ఇష్టం అనమాట ముంత మసాలా. మేము ఈవెన్ ఎవ్వరం కలిసినా కూడా ముందు ఏమైనా తిందామా అంటే ముంత మసాలా తినడానికి వెళ్దామా అని అనుకుంటాము. కజిన్స్ అందరం కలిసినప్పుడు లేకపోతే ఒకరిద్దరు కలిసినప్పుడు కూడా ఫస్ట్ ఆప్షన్ ముంత మసాలా తిందామా అని అనుకుంటాము, అంత ఇష్టం అనమాట. సో మీలో ఎవరికైనా అంత ఇష్టం ఉందా ముంత మసాలా? చాలామంది కట్ బజ్జీ, టమాటో బజ్జీ అలా తింటారు కదా, నాకు మళ్ళీ అవేమీ అంత ఇంట్రెస్ట్ ఉండదు, ముంత మసాలా ఒక్కటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంది కదా, ఇలా అయితే కలిపేసుకుంటున్నాను నేను.
కలిపేసుకొని ఇంకా దీన్ని పునుగులు పెట్టేసుకోవటమే. కాకపోతే ఏంటంటే ఒక 15 మినిట్స్ అలాగే ఉంచాలి. అప్పుడు మనం సోడా వేస్తాం కదా, కొంచెం మనకి పాప్ అవడానికి అంతా సెట్ చేసుకుంటుంది పిండి. ఇంకా దీనికి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేశాను. ఏంటి కొంచెమే కలిపాను అనుకుంటారేమో, ఆల్రెడీ స్నాక్స్ తినేసాం కదా, శ్రీకర్కి ఏమో అన్నం పెట్టేస్తాను, ఒక టిఫినే తనకి సరిపోదు కదా అందుకని. ఇంకా ఇక్కడ పెరుగన్నం తినిపించేస్తున్నాను. ఏం తింటావు అంటే పెరుగన్నం తింటానన్నాడు. సో పెరుగన్నం తినిపించేసి తర్వాత ఒక బనానా అయితే ఇచ్చేసాను. ఒక 2 బజ్జీలు ఎలాగో తిన్నాడు కదా, టమ్మీ ఫుల్ ఫిల్లింగ్గా ఉంటుంది అని చెప్పి. నేను మరీ నువ్వు అవి తినకూడదు ఇవి తినకూడదు అని అయితే రిస్ట్రిక్ట్ అయితే చేయను, బ్యాలెన్స్డ్గా చూసుకుంటాను బయట ఫుడ్ తిన్నా కూడా. సో ఇక్కడ వర్షం స్టార్ట్ అయిందని చెప్పాను కదా, అదే చూపిస్తున్నాను. బాగా పడుతుంది. ఈవెన్ నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ మిడ్ నైట్ ఇస్తున్నాను, ఇప్పుడు కూడా వర్షం అయితే ఆగకుండా పడుతుంది మాకైతే. అంటే కొన్ని ప్లేసెస్లో పడతలేదు అంటున్నారు హైదరాబాద్లో, సో మాకైతే కంటిన్యూస్గా పడతానే ఉంది ఎంతో కొంత జల్లు. అది నేను మళ్ళీ చెప్తున్నాను, మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని కనుక చూసినట్లయితే చక్కగా కామెంట్ చేయండి, నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. అంటే ఇన్నాళ్ళు రికగ్నైజేషన్ రాలేదు కదా, సో ఇప్పుడు వస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకని మీరు కామెంట్స్ పెడతా ఉంటే నేను ఇంకొంచెం మోటివేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే ఇంకా పిండి కలిపాను కదా, చట్నీ చేయాలి కదా అందులోకి, దానికోసం కొబ్బరి తీస్తున్నాను. ఇది తొలి ఏకాదశి రోజు దేవుడికి కొట్టిన కొబ్బరికాయ అనమాట. కొట్టేటప్పుడు అనుకున్నాను ఇది చాలా ముదురుగా ఉంది అని. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏంటంటే మనకి సెకండ్స్లో వచ్చేయాలి, కానీ ఇక్కడ రావట్లేదు, చాలా గట్టిగా ఉంది. అని నేను అదే చెప్తున్నాను, నువ్వు ఆ చెయ్యి వేసేసుకుంటావు ఇవాళ, ఆ చాకు చేతికి పెట్టేసుకుంటావు అని చెప్పి. నేను అందుకే ఒక మొద్దు చాకు ఉంటే అస్సలు పొదును లేనిది అది తీసుకొచ్చి దాంతో అయితే కట్ చేశాను. ఇంకా ఇప్పుడు చట్నీ చేస్తున్నాను. సో నేను 3 అంటే పల్లీలు, పుట్నాలు, కొబ్బరి 3 కనుక వేసి చేస్తే చట్నీ ఎలా చేస్తానని చూపిస్తున్నాను. ఇక 2 గ్లాసెస్ చిన్నది గ్లాస్ తోటి 2 గ్లాసెస్ నేను తీసుకున్నాను పల్లి చట్నీ. మా ఇంట్లో పల్లి చట్నీ ఎంత చేసినా అంటే కన్జ్యూమ్ అయిపోతుంది. ఈ పూట కాకపోయినా నెక్స్ట్ డే వన్ డే ఎలాగో ఫ్రిడ్జ్లో పెడతాను మిగిలితే. సో మనకి మిగిలిపోద్ది పాడైపోద్ది అన్న ప్రాబ్లం లేదనమాట, అందరూ ఫ్యాన్సే పల్లి చట్నీకి. సో ఇవి నేను ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేస్తున్నాను. మీ దగ్గర ఓవెన్ ఉంటే డైరెక్ట్ ఓవెన్లో పెట్టేసుకుంటే ఇంకా బెటర్, ఫాస్ట్గా అయిపోతాయి. తర్వాత దీనిలో సరిపడగా పచ్చిమిర్చి వేసి దీనిలో కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు ఆయిల్లో పచ్చిమిర్చి, ఈ వేరుశనగ గిల్లు అన్నీ కలిపి వేపేస్తాను. చూస్తున్నారు కదా, ఇలాగా మనకి చాలా వరకు చట్నీ ఇలా చేస్తే ఏంటంటే మనకి బండిల మీద చేస్తారు కదా ఈవినింగ్ టైమ్స్లో కానీ లేకపోతే మార్నింగ్ టిఫిన్స్లో కానీ అలా ఉంటుందన్నమాట టేస్ట్. ఒక సీక్రెట్, 2 సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి అయితే చెప్పేస్తాను. మీలో చాలామందికి తెలుసు, బట్ ఎవరికైనా తెలియకపోతే ఇలా ట్రై చేస్తే మీకు చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే చాలామంది గట్టి చట్నీ గట్టి చట్నీ అంటారు కదా, ఇది అలా వస్తుందన్నమాట. ఇవి వేగిపోయిన తర్వాత నేను దీనిలో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేస్తున్నాను, కొంచెం మెత్తగిలుతుంది, మిక్సీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. తర్వాత నేను ఇక్కడ 2 చిన్న గ్లాసులు పల్లీలు తీసుకున్నాను కదా, ఇప్పుడు అందులోకి ఒక గ్లాస్ నేను పుట్నాల పప్పు యాడ్ చేస్తున్నాను. అంటే వేయించిన శనగపప్పు అంటారు చాలామంది, నేనైతే పుట్నాలు అంటూ ఉంటాను. సో అది అయితే యాడ్ చేశాను. తర్వాత ఇందాక కొంచెం కొబ్బరి తీసి పెట్టుకున్నాను కదా, ఆ కొబ్బరి కూడా ఇందులో వేసేస్తున్నాను. ఈ కొబ్బరి పుట్నాలు వేసిన తర్వాత ఎక్కువసేపు బాండీలో ఉంచకూడదు, ఎందుకంటే పుట్నాలు ఊరికే మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ మారిపోతుంది, కలర్ కూడా మారిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకొని చట్నీ అయితే చేసేసుకోవడమే. మీలో చట్నీ ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత బాగా చల్లబడిపోవాలి. మరీ హడావిడిగా ఉంటే తప్ప, టైం ఉంటే మాత్రం బాగా చల్లారినాకే చేసుకోండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఇంకా ఇవన్నీ వేసేసిన తర్వాత దీనిలో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ వేసేసి సరిపడా నీళ్ళు వేసుకొని చట్నీ అనేది పట్టేసుకోవాలి. గట్టి చట్నీ అంటున్నాం కాబట్టి మనం గట్టిగా కావాలంటే గట్టిగా, లేదు మనం దీనిలో ఎక్కువ వాటర్ వేసుకున్నా కూడా నార్మల్గా కూడా బాగానే ఉంటుంది. నేను మామూలుగా కూడా గట్టిగానే చేద్దాం అనుకున్నాను, ఎలాగో పునుగుల్లో గట్టిగానే కొంచెం బాగానే ఉంటుందిలే అని చెప్పేసి. మా ఇంట్లో కూడా అలాగే ఉంటే తింటారు అందుకోసం. సో ఇక్కడ చూసారు కదా, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇలా ఒకసారి కచ్చాబిచ్చా పట్టేసిన తర్వాత చూస్తున్నాను ఎలా ఉంది అని. దీనిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయ, మీరు విన్నది కరెక్టే, మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసేస్తున్నాను. సో ఇది కూడా వేసేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి, ఇప్పుడైతే వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇలా గ్రైండ్ అయిపోయిన తర్వాత దీనిలో ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తున్నాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు నా దగ్గర కరివేపాకు లేదు, అందుకని నేను కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకా మిక్సీ అయితే వేసేస్తున్నాను. సో నాకు ఈ కన్సిస్టెన్సీ చాలు. నేను దీన్ని తాలింపు పెట్టేసుకుంటాను అనమాట. తాలింపు కూడా నార్మల్గా మనం పోపు వేసుకుంటాం కదా, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకు. సో ఇవన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకోవటమే. సో నేను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పండి. మీలో బాగా స్ట్రెస్గా ఉన్నప్పుడు, లైఫ్ ఇంతేనా అనుకున్నప్పుడు, మనకి ఏమాత్రం ఒక్కొక్కసారి అస్సలు మోటివేటింగ్గా ఉండదు కదా, రోజు చాలా డల్గా గడుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మిమ్మల్ని యాక్టివ్ ఏం చేస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ షాపింగ్ చేస్తే యాక్టివ్ అవుతారా, టీవీ చూస్తే అవుతారా, మ్యూజిక్ వింటే అవుతారా, లేకపోతే పార్ట్నర్తో మంచి టైం స్పెండ్ చేస్తే అవుతారా, లేకపోతే ఇంటికి అంటే అమ్మతో కానీ నాన్నతో కానీ కాల్ చేస్తే మీరు అంటే ఆ మూడ్లో నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ రిఫ్రెష్ అయిపోతారా అని. పర్టికులర్గా మూడ్ అవుట్గా ఉన్నప్పుడు మీరు మీ మూడ్ని మార్చుకోవడానికి ఏం చేస్తారు అనేది నా క్వశ్చన్ అనమాట. మీరు ఏం చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేనైతే ఏం చేస్తాను అనేది. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఎగ్జామ్ సినారియోస్, యాక్చువల్గా లాస్ట్ ఎగ్జామ్ అనమాట, తెలుగు ఎగ్జామ్. సో ఏముంది అంటే స్వీయ పరిచయం, ఇంకా అంకెలు తెలుగులో చెప్పాలి 10 వరకు అని చెప్పి, చాలా సింపుల్ కదా. సో కాకపోతే శ్రీకర్కి తెలుగు చాలా కష్టంగా ఉంటుంది. PP1లో PP2లో తెలుగు లేదనమాట. సో ఇప్పుడు మాత్రమే వాడికి ఇంట్రడ్యూస్ చేశారు తెలుగు. సో కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. అదే చెప్తున్నాడు, మొత్తం ఒక వర్డ్ కూడా ఇంగ్లీష్ వర్డ్ రాకుండా చెప్పు అని చెప్పి చెప్పిస్తున్నాను. చెప్పాలంటే మనమే చెప్పలేకపోతున్నాం, ఇంకా వాడేం చెప్తాడు, మొత్తం అంతా స్కూల్లో ఇంగ్లీషే మాట్లాడతారు కదా వాళ్ళు, మేడం తోటి ఫ్రెండ్స్ తోటి ఈవెన్ అంతా.
సో వాళ్ళు ఒక్క మాట కూడా ఇంగ్లీషు స్కూల్ని పాఠశాల అని చెప్పడానికి చాలా కష్టపడ్డాడు. What is this పాఠశాల అంటున్నాడు. సో పాపం అతి కష్టం మీద ఒక స్వీయ పరిచయం అయితే నేర్చేసుకొని అంకెలు అయితే బాగానే చెప్తున్నాడు తప్పులు లేకుండా. 10 వరకే కాబట్టి ఈజీగానే ఉంది. సో అవన్నీ చెప్పేశాక ఇంకా డైరీలో సైన్ చేయమ్మా ఈరోజు నువ్వు చేయలేదు అంటే ఇంకా ఇక్కడైతే సైన్ చేసేస్తున్నాను. ఇంకా రేపు నుంచి నేను బాగా ఆడుకోవచ్చు, నా ఎగ్జామ్స్ అయిపోతున్నాయి అది అని చెప్పి ఖుషీగా ఉన్నాడనమాట. తర్వాత అయితే ఇంకా పునుగులకి పిండి కలిపేశాను కదా, ఇది చాలాసేపు అయిందనమాట, అరగంట అయిపోయింది అప్పటికే నేను కలిపేసి. ఇంకా ఇక్కడైతే పునుగులు వేసేస్తున్నాను. శ్రీ అయితే పడుకుని పోయాడు. తింటావా అంటే తినను అన్నాడు అనమాట. సో నా టమ్మీ ఫుల్గానే ఉంది అన్నాడు. ఇంకా పడుకుంటాను పడుకుంటాను అన్నాడు. ఇవి నేను వేసి వచ్చేలోపు పడుకుని పోయాడు అనమాట. ఒకసారి నా దగ్గరికి వచ్చాడు. సో నేను ఏదో మాట్లాడుతున్నప్పుడు తర్వాత ఇంకా నేను వేసేసేలోపు నేను ఇవన్నీ వేసి డిష్ అవుట్ చేసేలోపు నిద్రపోయాడు అనమాట. మళ్ళీ మార్నింగ్ పొద్దున్నే లేవాలి కదా 7 కల్లా, అందుకని ఇదివరకు అయితే ఎర్లీగా అస్సలు పడుకునేవాడు కాదు. ఈ స్కూల్ మారిన తర్వాత అలసిపోయి రావటం వల్ల ఏమో తెలీదు, చాలా త్వరగా పడుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇలా అయితే ఈ రోజైతే గడిచిపోయింది. మీరు ఎలా చిల్ అవుతారు మూడ్ ఆఫ్గా ఉన్నప్పుడు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూద్దాం ఎవరెవరు ఏమన్నా మ్యాచ్ అవుతాయేమో, లేదంటే నేనేం చేస్తానో నాతో మీవి మ్యాచ్ అవుతాయేమో చూద్దాము, జస్ట్ సరదాగా అనమాట. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సెకండ్ బ్యాచ్ అయితే వేస్తున్నాను. చాలా తక్కువ కలిపాను, ఇవే హాఫ్ ఆఫ్ తినేసాము. యాక్చువల్గా మాకు కూడా టమ్మీ ఫుల్గానే ఉంది, బట్ చట్నీ అంత కష్టపడి చేసాము, తినాలి కదా అని తిన్నాము నేను అంజన అయితే. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇన్ని ఇన్నిసార్లు చెప్తున్నానని అలా అనుకోకండి. వీడియో చూసినప్పుడు ఫ్లోలో మనకి చేయాలి కమెంట్ పెట్టాలన్న ఫీల్ రాదు కదా, అంటే వీడియోలో అంత డీప్గా చూస్తున్నప్పుడు, అందుకని ఇన్నిసార్లు గుర్తు చేస్తున్నాను, వేరేలా ఏం లేదు. సో ఇంకా తిన్న తర్వాత ఏముంది, తోముకోవాలి కదా, తోముకుని పడుకోవాలి, కడుక్కుని పడుకోవాలి. సో గిన్నెలు అయితే తోమేశాను, పైన పెరుగు కూడా తోడుపెట్టి కిటికీలో పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇది స్టవ్, ఇది కిచెన్ కౌంటర్ టాప్, ఇదంతా నేను నైటే క్లీన్ చేస్తాను. సో అదే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. సో క్లీన్ చేసేస్తే ఏంటంటే మార్నింగ్కి కొంచెం ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి. ఒక్కొక్కసారి మరీ నూనె అయిపోయింది పాలు పొంగినాయి అంటే ఒక్కొక్కసారి మధ్యలో కూడా మధ్యాహ్నం టైం కానీ ఎప్పుడైనా చేస్తూ ఉంటాను. కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఎప్పుడైతే కిచెన్ క్లీన్ అయిపోతుందో అప్పుడు బాడీ రిలాక్స్ అయిపోయింది. అమ్మ ఈరోజు డే ఎండ్కి వచ్చేసింది, ఇంకా పడుకోవటమే అని చెప్పేసి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత వీడియో ఎడిట్ చేసుకుని ఇంకా పడుకోవటమే ఈరోజైతే. ఈరోజు ఇలా గడిచింది. లాంగ్ వీడియో పెట్టాను కదా, ఎలా ఉందో ఏంటనేది కూడా చెప్పండి. సడన్గా బాల్కనీ డోర్ వేద్దామని బయటకు వస్తే ఇట్లా మొత్తం అంతా ఫాగ్ లాగా ఉండిపోయింది, వర్షము పడుతుంది, ఇలా ఉందన్నమాట. సో మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all.